పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో దూరంగా ఉండడము, ఈసారి ఎలాగైనా అధికారంలో రావాలనేటువంటి పగటి కలలు కంటూ ప్రజల నుంచి మాత్రం ఏమాత్రం కూడా కాంగ్రెస్ పట్ల విశ్వసనీయత లేకపోవడము, వారు చేసే ప్రచారాల ప్రజలచే చీత్కారాలే ఎదుర్కావడం, పదేళ్ల మోదీ పాలన పైన విమర్శలు చేయడానికి అవినీతి పట్ల గాని, అభివృద్ధి పట్ల గాని, పేదల సంక్షేమం పట్ల గాని ఏ రంగంలో కూడా వారికి తప్పు పట్టేటువంటి అవకాశమే దొరకటం లేదు. దీంతో కంగారెత్తినటువంటి కాంగ్రెస్ పార్టీ అబద్ధాలనే అస్త్రాలుగా చేసుకుని భారతీయ జనతా పార్టీ పట్ల బురద జల్లే కార్యక్రమం బట్టకాల్చి మీద వేయడం అనేది పదే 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 BJP ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, అందుకనే 400 సీట్లు ఇవాళ సాధిస్తామని BJP ప్రచారం చేస్తుందని చెప్పి వారు మాట్లాడు. చివరికి ఆర్ఎస్ఎస్ ను కూడా ఈ ప్రచారంలోకి లాగడము, ఆర్ఎస్ఎస్ కూడా రాజకీయ రంగు పులిమేటువంటి మరి కుట్రలు కుతంత్రాలు కూడా పన్న. ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేసినా ప్రజలు ఇవాళ నమ్మడానికి సిద్ధంగా లేరు. చివరికి ఆర్ఎస్ఎస్ చీఫ్ స్వయంగా మోహన్ భగవత్ గారు కూడా రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదు, ఈ సమాజంలో వివక్షత కొనసాగేటువంటి పరిస్థితి ఉన్నంత కాలం కూడా రిజర్వేషన్లు కొనసాగాలని చెప్పి కరాఖండిగా గంటా పదంగా ముక్కు సూటిగా మరి ఇవాళ ఆర్ఎస్ చెప్పడంతో నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు తల ఎక్కడ పెట్టుకుంటారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఫేక్ వీడియోలు సృష్టించే స్థాయికి ఇవాళ మరి దిగజారనంటే రేవంత్ రెడ్డి గారు మరి క్షమాపణ చెప్పాలి. రాజ్యాంగం పట్ల కూడా పదే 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 రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి విష ప్రచారం అయితే చేస్తున్నారో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదలుకొని అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు, పార్టీ యంత్రాంగం అంతా కూడా ఇవాళ చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టి ఇవాళ రాజ్యాంగం పట్ల మాకున్నటువంటి గౌరవాన్ని వ్యక్తపరిచారు. నిన్న స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాజ్యాంగం అంటే ఇది ఒక మాకు పవిత్ర గ్రంథంగా, ఇది ఒక ధర్మ గ్రంథంగా మేము స్వీకరిస్తున్నాం. BJP ఉండగా నరేంద్ర మోడీ గారు బతికున్నంత కాలం నా జీవితాన్నంతా కూడా దేశం కోసం దారపోస్తాను, ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తి లేదు, మార్చనివ్వను, మార్చనివ్వబోము కూడా అని వారు ఇంత భావ ఉద్వేగంగా చెప్పినా గానీ ఏ రకంగా రాహుల్ గాంధీ ఇవాళ రేవంత్ రెడ్డి జీర్ణించుకోలేక సహించలేక ఈ దేశాన్ని పాలించే జన్మ హక్కు మా నెహ్రూ మా గాంధీ కుటుంబానికే ఉందని భావించే మీ కాంగ్రెస్ యొక్క మనస్తత్వాన్ని ఇవాళ ప్రజలు ఇవాళ నిగ్గు తేల్చారు. కాబట్టి రేపు ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజల ముందు దోషిగా నిలబెట్టడానికి ఓటు అస్త్రాన్ని వినియోగించబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పరాభవం తప్పదని, భారతీయ జనతా పార్టీ telangana లో అత్యధిక స్థానాలు మరి గెలిచి తీరుతుందని చెప్పి ఇవాళ మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, రాజ్నాథ్ సింగ్ గారు ప్రచారం ద్వారా ప్రజలు ఎవరైతే బ్రహ్మరథం పడుతున్నారో అన్ని సీట్లలో ఇవాళ BJP ఆధిక్యత సంపాదిస్తుంది.